హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను వరలక్ష్మి. నేను 7 శనివారాల వ్రతం చేస్తున్నాను. ఇది మూడో వారం. అయితే ఈ వీడియోస్ని ఇన్స్టాగ్రామ్లో అలానే యూట్యూబ్ షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోస్కి ఎంతలా రెస్పాన్స్ వచ్చిందంటే చాలా రెస్పాన్స్ వచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. చాలా డౌట్స్ అడిగారు నన్ను. ఇంకా నేనేమన్నా మిస్టేక్స్ చేస్తే ఇలా చేయకూడదు, అలా చేయాలి అని చాలా నాకు నేర్పించారు వ్యూవర్సే. అయితే వాళ్ళు నన్ను అడిగిన డౌట్స్ ఏంటంటే, ఈ పూజ చేసినప్పుడు కంపల్సరీ కలసం పెట్టుకోవాలా, ముడుపు కట్టుకోవాలా, క్లాత్ రెడ్ కలర్ వేయాలా, ఎల్లో కలర్ వేయాలా అని, పిండి దీపాలు 7 7 చేసుకోవాలా, లేదంటే ఒకటి చేస్తే సరిపోతుందా, ఒకవేళ పిండి దీపాలు చేస్తే లాస్ట్లో అవి ఏం చేయాలి, మళ్ళీ ఇంకేం అడిగారంటే పూజ మార్నింగ్ చేయొచ్చా, ఈవినింగ్ చేయొచ్చా, మార్నింగ్ చేసి ఈవినింగ్ కూడా దీపం పెట్టాలా, ఈ 7 వీక్స్ కూడా ఆ పీఠం అలానే ఉంచేయాలా, వాటిని కదపకూడదా, మధ్యలో డేట్ వస్తే ఏం చేయాలి, ఫాస్టింగ్ ఉండాలా, నాన్ వెజ్ తినకూడదా, ప్రెగ్నెన్సీ టైం వాళ్ళు పూజ చేయొచ్చా, ఆ 7 వీక్స్ కంప్లీట్ అయిన తర్వాత భోజనాలు పెట్టాలా, ఇవన్నీ ప్రసాదాలు ఎన్ని చేసుకోవాలి ఏంటి అని ఇవన్నీ నన్ను చాలా డౌట్స్ అడిగారు. అయితే నేను ఇది రెండోసారి పూజ చేస్తున్నాను. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నాకు తెలిసింది, నేను నేర్చుకున్న పద్ధతులు, నేను పాటిస్తున్న నియమాలు, నేను చేస్తున్న విధానం అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. ఈ పూజ విషయానికి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. వాళ్ళ సాంప్రదాయాలు బట్టి, వాళ్ళ పద్ధతులు బట్టి వాళ్ళు చేస్తారు. మన సాంప్రదాయాలు బట్టి, మన పద్ధతులు బట్టి మనం చేస్తాము. వాళ్ళు చేసినట్టు మనము సేమ్ యాజ్ it is అలాగే చేయాలని రూల్ ఏం లేదు. అవి వాళ్ళ పద్ధతులు, ఇవి మన పద్ధతులు. అందరికీ ఒకేలా కుదరదు కదా, అందరూ ఒకేలా చేయలేము. మనకెంత వీలైతే మనకు అంత చేయగలము. వాళ్ళు చేశారు కదా ఈ వ్రతం, సేమ్ అలానే చెయ్యాలేమో, లేదంటే ఈ స్వామివారి వ్రతం చేయకూడదేమో అనేది అలా రూల్ ఏమీ లేదు. మనకి ఎంత కుదిరితే అంత చెయ్యొచ్చు, తప్పేమీ లేదు. ఇది నా ఉద్దేశం, నేను ఇలానే ఆలోచిస్తాను. ఇంకా అలానే ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, కలసం పెట్టొచ్చా పెట్టకూడదా, లేదంటే పెట్టకపోయినా పర్వాలేదా అని అడిగారు నన్ను. నేను లాస్ట్ ఇయర్ పూజ చేశాను, ఇది సెకండ్ టైం పూజ చేయటం. అయితే లాస్ట్ ఇయర్ నేను కలసం పెట్టి పూజ చేశాను. అప్పుడు నేను ఇంటి దగ్గరే ఉండేదాన్ని. అయితే అవన్నీ వాటి గురించి నేను అన్నీ చేసేదాన్ని. పూజ కొంచెం చాలా డెప్త్గా ఉంటుందన్నమాట. మంత్రాలు, శ్లోకాలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చదివేంత టైం కూడా నా దగ్గర ఇప్పుడు లేదు. అంత నేను కలసం పెట్టడం లేదు, అందుకని నేను ఇంటి దగ్గర కూడా ఉండలేను. ఆ స్వామివారిని ఇంకా నేను అంత చూసుకోగలనో చూసుకోలేనో ఆయన్ని అని కలసం పెట్టుకోకుండా నార్మల్గానే దీపం, ధూపం, నైవేద్యం సమర్పిస్తున్నాను ఆ స్వామివారికి. మంత్రాలు, శ్లోకాలు ఏం నేను చదవలేకపోతున్నాను.
మీకు వీలైతే మీరు అనుకుంటే పెట్టుకోవాలి అనుకుంటే మీరు కలసం పెట్టుకోవచ్చు, లేదు అంటే లేదు, కలసం పెట్టుకోకుండా కూడా పూజ చేసుకోవచ్చు. అలానే వ్రత కథా విధానం ఇవంతా చదవాలా, శ్లోకాలు చదవాలంటే మీకు చదవడానికి టైం ఉంది, చదువుకోగలను అంటే చదువుకోండి, తప్పులేదు. గోవిందనామాలు, గోవిందని అష్టోత్తరం, అలానే వినాయకుని అష్టోత్తరం ఇవన్నీ చదువుకొని పూజ ప్రారంభించాలి. మీరు అలా చేసుకుంటానంటే అలా చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా ఇలా కూడా చేసుకోవచ్చు. నేను చేస్తున్నాను కదా, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇంకా తరువాత పూజ చేస్తున్నాం కదా, కంపల్సరీ ముడుపు కట్టుకోవాలా అని అడిగారు నన్ను. ముడుపు కట్టుకోవాలని ఏం లేదు, ముడుపు మీరు కట్టుకుంటాను అని మొక్కుకుంటే కట్టుకోవచ్చు, లేదంటే లేదు. మీకు అనిపిస్తే కట్టుకోండి, తప్పేం లేదు. లేదు అంటే కట్టుకోకుండా కూడా పూజ చేసుకోవచ్చు. నేను అనుకున్నాను, అందుకని ముడుపు కట్టి స్వామివారికి పూజ చేశాను. అంటే మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరికని స్వామివారికి చెప్పి ముడుపు కట్టుకుంటారనమాట. అలానే ఇంకా ఏమడిగారంటే ఇంకో ప్రశ్న, ఈ పీఠం 7 వీక్స్ అలానే ఉంచేయాలా లేదంటే తీసేయవచ్చా అని అడిగారు. మనం పూజ చేస్తాం కదా, సాటర్డే పీఠం పెట్టుకుంటాము, ఈవినింగ్కి తీసేయవచ్చు. ఇంకా ఇంకో ప్రశ్న ఏంటంటే పూజ మార్నింగ్ బెటరా ఈవినింగ్ బెటర్ అని అడిగారు. పూజ మార్నింగే బెటర్. మార్నింగ్ చేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ మీకు కుదిరితే దీపం పెట్టేసి అప్పుడు నైట్కి అలా పీఠం కదిపేసి పీఠం తీసేయవచ్చు. లేదు మీకు నైట్ పూజ చేయడం కుదరదు అంటే మార్నింగ్ పూజ చేసేసి ఈవినింగ్కి పీఠం తీసేయవచ్చు. నేనైతే ఒక్క పూటే దీపం పెడుతున్నాను ఆ స్వామివారికి, నాకు ఈవినింగ్కి కుదరదు. నేను 7:30 8 అయిపోతుంది ఈవినింగ్ వచ్చేసరికి. ఆ టైంలో స్వామివారికి పూజ చేసిన ఫలితం దక్కదు, ఫలితం ఉండదు. ఆ టైం అప్పుడు దీపం కూడా పెట్టకూడదని నేను ఈవినింగ్ పూజ చేయలేకపోతున్నాను. ఓన్లీ మార్నింగే పూజ చేస్తున్నాను. ఈవినింగే ఈ పూజ మార్నింగే బెటర్ చాలా వరకు, ఎందుకంటే ఎక్కువ అవర్స్ టైం పడుతుంది. అది టైం పడుతుంది కాబట్టి మార్నింగ్ పూజ చేసేస్తే బెటర్ అని నా ఉద్దేశం. అలానే శ్లోకాలు ఇవన్నీ చదువుతాం కదా, చాలా 2-3 అవర్స్ టైం పడుతుంది. మార్నింగే చేసుకోండి వీలైనంత వరకు, 10 లోపు 12 లోపు అయినా తొందరగా ఫినిష్ చేయడానికి చూసుకోండి. అలానే ఆ పీట మీద రెడ్ కలర్ క్లాత్ వేయాలా ఎల్లో కలర్ క్లాత్ వేయాలా అని అడిగారు. నేను అసలు ఫస్ట్ వీక్ చేసినప్పుడు క్లాతే వేయలేదు, క్లాత్ వేయకుండా చేశాను. ఎందుకంటే సడన్గా అనుకున్నాను నేను. సో అందుకని నా దగ్గర క్లాత్ ఏం లేదు, ఓల్డ్ది ఏమీ వేయకూడదు, కొత్తదే కదా కొనుక్కొని తెచ్చుకోవాలి. అందుకని టైం లేక నేను ఫస్ట్ వీక్ అయితే నార్మల్గానే చేశాను. మీరు ఒకవేళ క్లాత్ కొనాలి కొనుక్కునేటప్పుడు ఎల్లో కలర్ క్లాత్ కొనుక్కొని వేసుకోవడం చాలా బెటర్. ఎల్లో కలర్ స్వామివారికి ఇష్టం కదా, అందుకని ఎల్లో కలర్ క్లాత్ వేసుకోవడం చాలా మంచిదని నా ఉద్దేశం. ఎల్లో కుదరకపోతే రెడ్ కలర్ క్లాత్ అన్న ఏదో ఒక క్లాత్ పీట మీద వేసి పూజ చేస్తారు, అంతే. అదే ఇంకా అందులో ఇంకేమీ లేదు.
ఇంకా అలానే డేట్ వస్తే మధ్యలో ఏం చేస్తాము అని అడిగారు నన్ను. మధ్యలో డేట్ వస్తే ఏం చేస్తాం? ఆ స్వామివారికి తెలీదా? ఈ ఆడవాళ్ళని పుట్టించిన ఆ స్వామివారికి తెలీదా మనకి ఏముంటాయి ఏంటి అనేది? ఆ వీక్ స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ నేను చేసుకుంటాం, ఏముంది. అలానే ఇంట్లో వాళ్ళు మనం కాకుండా మన పిల్లలు, మన ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ 5 డేస్ కంప్లీట్ అయిన తరువాత మళ్ళీ మనం పూజ చేసుకోవాలి. వాళ్ళు ఉంటుండగా వాళ్ళు పక్కన ఉన్నారు కదా అని మనం పూజ చేసుకోకూడదు. వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాత మంది కూడా అయిపోతే అప్పుడు స్టార్ట్ చేయండి, పర్వాలేదు. ఆ వీక్ వదిలేసి నెక్స్ట్ వీక్ నేను చేసుకోండి, ఇంకేముంది. ఇంకో ప్రశ్న ఏంటంటే పిండి దీపాలు 7 పెట్టుకోవాలా లేదా ఒకటి పెట్టుకోవచ్చా అని అడిగారు నన్ను. 7 వీక్స్ కూడా మీకు అనుకుంటే, మీకు వీలుంటే 7 7 7 పెట్టుకోండి దీపాలు, ఏం కాదు. లేదు పెట్టలేకపోతున్నామంటే ఒకటి వారానికి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు దీనికి దీపాలు. ఒక్కొక్క వారం అంటే ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం 2, మూడో వారం 3 అలా పెంచుకుంటూ వెళ్తారు. లేదు అంటే మినిమం 2 2 2 దీపాలన్నా పెట్టడానికి ట్రై చేయండి. నేనైతే 7 దీపాలు పెట్టుకుంటున్నాను, 7 ప్రమిదలు చేస్తున్నాను. ఇంకా ఇందులో ఒత్తులు ఎన్ని వేయాలని అడిగారు నన్ను. నేనైతే 2 ఒత్తులు వేస్తున్నాను. మీకు ఎవరైనా ఇంకా ఎలా అయినా చెప్పుండుంటే అలా చేయండి. నేనైతే 2 2 ఒత్తులు వేస్తున్నాను. లేదంటే ఆ స్వామివారికి ఏడు కొండల వాడు కదా ఆయన, 7 7 ఒత్తులు వేసుకున్నా పర్వాలేదు. అలానే ఈ పూజ అయిపోయిన తర్వాత ఆ పిండి దీపాలను ఏం చేయాలని అడిగారు. ఏం చేస్తాం ఆ పిండి దీపాలను? ఏమైనా మన దగ్గర ఆవులు వస్తూ ఉంటాయి కదా, వాటికి పెట్టేసినా పర్వాలేదు. లేదు అంటే ఏదన్నా బీచ్లో ఏమన్నా ఉంటే కలిపేయవచ్చు, లేదంటే ఏదన్నా చెట్టు దగ్గర పెట్టేసినా పర్వాలేదు. కాళ్ళు తగలకుండా కొంచెం చూసుకోవాలి అంతే. గోమాతకు పెట్టేస్తే బెటర్, అలా అయితే ఏం జరగదు అని నా ఉద్దేశం. నేను అలానే చేస్తున్నాను. అలానే ఇంకో ప్రశ్న ఏంటంటే నాకు ఈ పూజ చేసినప్పుడు నాన్ వెజ్ తినకూడదా, 7 వీక్స్ తినుకుంటా ఉండాలా, అలానే చేయాలా అని అడిగారు నన్ను. అదేం లేదు, ఒకవేళ మీకు 7 వీక్స్ మానేయాలి అని మీరు అనుకుంటే ఉండండి, తప్పేం లేదు, మంచిదే కదా. లేదు అలా ఉండలేము అని అనుకుంటే ఫ్రైడే సాటర్డే తినుకుంటూ ఉండండి, అలా అయితే సరిపోతుంది. ఫ్రైడే అంటే ఫ్రైడే నాన్ వెజ్ తింటే ఒక 24 అవర్స్ ఇలా పడుతుంది కదా మన ఫుడ్ డైజెషన్ అవ్వటానికి. అందుకని ఫ్రైడే సాటర్డే తినుకుంటూ ఉంటే సరిపోతుందని అనుకుంటున్నాను. నాకు తెలిసిన విధానం చెప్తున్నా, నేను ఇలానే చేస్తున్నాను. సో మీకు ఎలా కుదిరితే అలా చేయండి. ఫ్రైడే సాటర్డే నాన్ వెజ్ తినొద్దు. ఇంకా అలానే ఉపవాసం చేయాలా అని అడిగారు. ఫాస్టింగ్ ఉండగలను మీరు అని అనుకుంటే ఉండండి, లేదు ఉండలేకపోతున్నాను అంటే నార్మల్గా భోజనం చేయొచ్చు. నేనైతే ఫాస్టింగ్ చేయట్లేదు, చేయలేను కూడా. నేను అంత హెల్తీగా లేను, కొంచెం వీక్గానే ఉన్నాను. అందుకని నేను ఉపవాసం చేస్తూ ఉండలేనేమో. పైగా నేను ఆఫీస్లో ఉండాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ 7 వరకు ఉండాలి, అక్కడ అంతా నేను ఉండలేనేమో అని నేను ఉపవాసం చేయట్లేదు. మీరు చేయాలి అనుకుంటే, చేయగలను అంటే చేయండి, తప్పేం లేదు.
అలానే నన్ను ఇంకో ప్రశ్న అడిగారు, ఏంటంటే ఈ పూజ ఈ వ్రతం చేసిన తర్వాత భోజనాలు పెట్టాలా, లేదు అంటే ఫస్ట్ వీక్ చేసిన రోజు ఒకరికి భోజనం పెట్టి అలా 7 వీక్స్ కూడా 7 మెంబర్స్ని పిలిచి భోజనం పెట్టాలా, లేదు అంటే 7 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం భోజనాలు పెట్టాలా అని అడిగారు నన్ను. మీకు వీలైతే, మీకు కుదిరితే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఏదన్నా సరే మన వీలుని బట్టే మనం చేసుకోవాలి. వాళ్ళు చేశారు కదా అని మనం అలా చేయలేము. మనకి ఎంత కుదిరితే అంతే చేస్తాం కదా. అయినా ఆ స్వామివారికి ఇలా చేయాలి అలా చేయాలి తప్పనిసరిగా ఇలానే చేయాలి అని ఏమీ లేదు. ఆ దేవుడికి తెలీదా మనం ఎలా ఉన్నాము, ఏంటి మన పరిస్థితులు, మన స్తోమత ఎంత అనేది ఆ స్వామివారికి తెలుసు కదా. మనకి వీలైతే మనం చేసుకోవడంలో తప్పేం లేదు. మీకు పెట్టాలి అని అనిపిస్తే 7 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 7 మెంబర్స్ని పిలిచి తాంబూలాలు ఇచ్చి ఏడుగురికి భోజనాలు పెట్టుకోండి. అంటే మనం వరలక్ష్మి వ్రతానికి పిలిచి తాంబూలం ఇస్తాం కదా, అలాగే ఈ స్వామివారికి కూడా ఏడుగురిని పిలిచి 7 తాంబూలాలు ఇచ్చి 7 మెంబర్స్కి భోజనాలు పెట్టొచ్చు. అలానే స్వామివారికి బట్టలు కూడా పెడుతున్నారు కొంతమంది. మీకు వీలైతే స్వామివారికి బట్టలు కూడా పెట్టుకోండి. ఇంకో ప్రశ్న ఏంటంటే ఎన్ని ప్రసాదాలు చేయాలి అని అడిగారు. ఎన్ని ప్రసాదాలు అని ఏం లేదు. నేనైతే ఏం చేస్తున్నానంటే నువ్వుల లడ్డూలు, చలిమిడి వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవే పెడుతున్నాను. మీకు ఇంకా వీలైతే పులిహోర పెట్టుకోండి, సేమియా పాయసం పెట్టుకోండి, పానకం కూడా ఆయనకి పెట్టండి, ఆయనకి ఇష్టమంట. ఇంకా నువ్వులుండలైతే నల్ల నువ్వులతో చేయాలి అని నన్ను కామెంట్ చేస్తున్నారు. మీకు నల్ల నువ్వులు దొరికితే అవే చేయండి, లేదంటే తెల్ల నువ్వులు దొరికితే అవే చేయండి. మీకు ఏది వీలుగా ఉంటే వాటితో లడ్డూలు చేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అలానే ఇంకో ప్రశ్న ఏంటంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు పూజ చేసుకోవచ్చా అని అడిగారు నన్ను. ప్రెగ్నెన్సీ వాళ్ళు పూజ చేసుకోవచ్చా అంటే 7th month వస్తే చేయకూడదు కదా, ఇంట్లో వాళ్ళం ఎవరిమీ దీపం పెట్టుకోము, అలాంటిది ప్రెగ్నెన్సీ లేడీస్ ఇంకా పూజ చేయకూడదు కదా. 7th month వస్తే చేసుకోవద్దు, లేదు అంటే 7th month లోపు అయితే పూజ చేసుకోగలను అని అంటే చేసుకోండి. అందులోనూ ఈ వ్రతకథా విధానం, శ్లోకాలు ఇవన్నీ చదివేసరికి చాలా టైం పడుతుంది. అంతసేపు కూర్చోగలను, నేను అన్ని పనులు చేసుకోగలను, మీకు ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అంటే పూజ చేసుకోండి. లేదు అంటే డెలివరీ అయిన తరువాత చేసుకోండి. మీరు మీ బేబీ కూడా చాలా హెల్తీగా ఉంటే మీరు మొక్కుకుంటే చేసుకోండి. అలానే ఈ పూజ చేసినప్పుడు కంపల్సరీ పాటించవలసిన ఒక నియమం అయితే ఉంది. ఏంటంటే బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి, అలా కాకుండా ఉండొద్దు. అలానే ఆ రోజు పూజ చేస్తాం కదా, పూజ చేసిన రోజు బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. అలానే మనం కిందనే పడుకోవాలి, ఏ మంచం మీద పడుకోకూడదు, నేల మీద పడుకోవాలి. మీరు నేల మీద ఆ ఒక్క రోజన్నా పడుకోవడానికి చూసుకోండి.
అలానే ఈ పూజ, ఈ వ్రతం కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలా అని అడిగారు నన్ను. అయితే తిరుపతి వెళ్ళాలి అని ఏం లేదు, మీరు అనుకుంటే వెళ్ళండి, లేదంటే లేదు. మీరు ఒకవేళ కానీ ముడుపు కట్టుండుంటే మీరు వెళ్ళలేకపోతే మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ ఫ్యామిలీస్ వాళ్ళు కానీ, చుట్టుపక్కల వాళ్ళు ఎవరు వెళ్ళినా ఆ ముడుపు వాళ్ళతో పంపించొచ్చే స్వామివారికి దగ్గరికి చేరుస్తారు కదా. మీరు వెళ్ళలేకపోయినా పర్వాలేదు, మీరు అనుకుంటే వెళ్ళండి. నేనైతే ఈ పూజ చేసినప్పుడు శ్లోకాలు ఏమీ చదవలేకపోతున్నాను అని గోవింద గోవింద అని నామంతోనే పూజ చేసుకుంటున్నాను. ఇంకా అంతకుమించి నేను ఇంకే మంత్రాలు శ్లోకాలు చదవలేదు. లాస్ట్కి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఏదైనా సరే మన స్తోమతకే, ఏదైనా మన స్తోమత ఎంత ఉంటే అంతే పూజ చేసుకోవచ్చు. ఆ స్వామివారికి అన్నీ తెలుసు, ఆయన అంతా చూస్తున్నారు. మన స్తోమత ఎంత ఉంటే అంత పరుగులు పెట్టచ్చు. కానీ నాకు వీడియోలో నన్ను అడిగిన డౌట్స్కి నాకు చిన్న డౌట్ వచ్చింది. ఏంటంటే, కలసం పెట్టొచ్చా పెట్టకూడదా, ముడుపు కట్టొచ్చా కట్టకూడదా, వ్రత విధానం ఎలా చేయాలి, కంపల్సరీ అలానే చేయాలా, వాళ్ళు చేస్తున్నారు సేమ్ నేను అలానే చేయాలా అని అడిగిన దానికి నాకు డౌట్ వచ్చింది. ఒకప్పట్లో పూజలు అందరూ చేసేవాళ్ళు కాదు, రాజులు బ్రాహ్మణులు కొంతమందే చేసేవాళ్ళు. మనం కూడా మన ఫ్యామిలీస్ వాడు కూడా చేసేవాళ్ళు కాదు. ఇప్పట్లో ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు, నేను కూడా అలా పూజ చేసుకోవాలి, నాకు అలా చేస్తే మంచిది, నాకు ఈ కష్టం ఉంది, ఆ వ్రతం చేస్తే ఆ స్వామివారు ఏమన్నా నాకు దారి చూపిస్తారేమో అని ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా పూజలు చేస్తున్నారు. కొందరు వాళ్ళ సాంప్రదాయాలను బట్టి చేస్తున్నారు, కొంతమంది ఒక్కొక్కరిని చూసి నేర్చుకొని పూజలు చేస్తున్నారు. ఏదైనా పూజ చేయడం తప్పేం కాదు, కానీ సాంప్రదాయాల గురించి అయితే మనకి తెలియదు. ఎందుకంటే మన పెద్దవాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు అందరూ అన్ని వ్రతాలు చేసేవాళ్ళు కాదు కదా ఒకప్పట్లో. ఇప్పుడిప్పుడు అందరూ పూజలు వ్రతాలు చేస్తున్నారు అని డౌట్ వచ్చిందనమాట. కాకపోతే ఏదన్నా పూజ చేసేటప్పుడు వాటి నియమాల గురించి తెలుసుకొని పూజ చేయడం చాలా మంచిది, తప్పేం లేదు. నాకు తెలిసిన విధానం, నేను తెలుసుకున్న నియమాలు, నేను చేస్తున్న పద్ధతులు ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పాను. ఇంకా వీడియోలో ఏమన్నా మర్చిపోతే నన్ను కామెంట్ చేసి అడగండి. అలానే నేనేమన్నా తప్పు చెప్పుండుంటే నన్ను క్షమించండి. ఇదే ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.